హాయ్ అండి, చూడండి మనమైతే ఆది బ్లౌజ్తోనే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చేస్తాం కదండి. ఆది బ్లౌజ్తోనే కటింగ్ వీడియో అయితే మన ఛానల్లోనూ ఈ వీడియో కంటే ముందైతే ఉంది ఫ్రెండ్స్. చాలా ఈజీ పద్ధతిలో ఉంటుంది, చాలా చక్కని కటింగ్ అండి. చాలా పర్ఫెక్ట్గా మీకు అల్కగా అర్థమయ్యే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కొలతలు ఇవన్నీ ఎక్కువ గుర్తుపెట్టుకోకుండా చక్కగా ఆది బ్లౌజ్ ఉంటే అల్కగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చేసుకునే చక్కని cutting videos and stitching videos అయితే మన ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఈ దీనికంటే ముందుగా అయితే దీని కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనైతే స్టిచ్చింగ్ వీడియో చూసేద్దాం ముందుకెళ్ళి ఎంత ఈజీగా మనమైతే కంప్లీట్ చేసామో చూడండి. ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం అంతే పర్ఫెక్ట్గా చేయాలి. మన కస్టమర్ని మెప్పియడమే మన వర్క్, కస్టమర్కి నచ్చేలా మెచ్చేలా కుట్టడమే మన పని. చక్కగా మనం చేసి ఇచ్చినప్పుడు చక్కగా మనకు వాళ్ళు డబ్బులు ఇస్తారు, చక్కటి పేరు కూడా ఇస్తారు. కాబట్టి అంతే చక్కగా చేయాలి. కాబట్టి మన పని అయితే అలాగనే ఉంటుంది ఫ్రెండ్స్. మనమైతే ఏ విధంగా చేసామనేది చూసేద్దాం. చూడండి, ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్స్ కూడా ఇలాగా వేసి ఇప్పుడు మనమైతే షోల్డర్ కుట్టు అయితే వేసుకోవాలి కదా, భుజం కుట్టు అంటే రెండు పార్ట్లను అతుక్కుంటూ ఇలాగా రెండు లేయర్స్ కలిపి కుట్టు వేసుకోవాలండి. ఇలాగా చక్కగా పెట్టుకోవాలండి. కుట్టేటప్పుడు చూడండి, ఫస్ట్ ఎప్పుడు కానీ లోపల నుంచి వెళ్ళి బయటకు రావాలండి. ఇలాగా చూడండి, ఇలాగా ఇలాగనే కుట్టాలండి భుజం కుట్టు వేసేటప్పుడు. చంక సైడ్ నుండి అటు పోకూడదు, అటు నుంచి వెళ్ళి ఇటు రావాలి ఫ్రెండ్స్. మనమైతే ఒకసారి కొలత ఎంత పట్టామనేది ఫస్ట్ దాన్ని చూసాం కదా, ఇలాగ సెకండ్ దాన్ని కూడా అంతే ఈక్వల్గా చూసుకోవచ్చు. ఇలాగ ఒకటి ఫస్ట్ కుట్టేసామనుకో అంతే చక్కగా ఇంకో దాన్ని వేయగలుగుతాం. అంటే మన చూపు అనేది ఫస్ట్ దాని మీద ఎలాగైతే పెట్టామో సెకండ్ కుట్టేదాన్ని అలాగే వేసుకోవాలన్న ఒక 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 ఆలోచన కొద్దైతే మనం ముందుకెళ్ళాలి. ఇలాగా ఇప్పుడు ముందు పాటుకు అన్నీ కూడా డాట్స్ అన్నీ కూడా ఇలాగ పెట్టేసుకోవాలండి. మనకు ఆది బ్లౌజ్కి ఉంది కదండి డాట్స్, అంతే. అది హెవీగా ఉంటే హెవీగా, తక్కువ ఉంటే తక్కువ చేసుకోవాలి, ఎక్కువ ఉంటే ఎక్కువ, తక్కువ ఉంటే తక్కువ. చూడండి, నేను డాట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాను. ఫోర్ డాట్ నాలుగు డాట్స్ అయితే పెట్టుకోవాలండి ప్లేట్లు ఇలాగా. సో నాకైతే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్కు అప్పుడు నేను నేర్చుకున్నప్పుడు సిచ్యువేషన్కి అయితే చాలా తేడా ఉందండి. నాకైతే అనిపిస్తుందండి, ఎంత కష్టపడితే నేర్చుకున్నా నేనైతే ఇప్పుడు ఎంత అల్కగా ఉంది. దేవుని దయ వల్ల ఎన్ని అవైలబుల్స్ ఉన్నాయి, అన్ని మార్గాలు ఎన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా అవైలబుల్గా మన ఇంట్లో కూర్చొని నేర్చుకునే చక్కని అవైలబుల్స్ అయితే ఇప్పుడు ఉన్నాయండి. అప్పుడైతే చాలా తక్కువ ఇట్లాంటి నేర్పించే వాళ్ళు, సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారండి. ఇప్పుడైతే చక్కని అవకాశం అయితే మనకైతే అందరికీ ఉంది ఫ్రెండ్స్. అన్నీ కూడా ఇంట్లో కూర్చొని మన దగ్గర పెట్టుకొని మనం చూస్తూ చక్కగా నేర్చుకునే చక్కటి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, చక్కగా ఇలాగ డాట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం అయితే నేను నిన్న వీడియోస్ చూశానండి. సో మీరైతే దీన్ని గమనించండి. నేను డాట్స్ పెడుతున్నాను కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. మీరైతే అన్నీ గమనించండి. సో నేను చూసిన వీడియోలో నిజంగా నేనైతే చాలా బాధపడ్డానండి. సభ్య సమాజంలో ఒక్కొక్క ఊళ్ళో ఎంతో కొంతమంది ఉంటారు, ఓకే. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఆ బాధ వాళ్ళకే తెలుసు. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? దివ్యాంగులండి. సో నేను ఒక వీడియోలో అయితే చూశాను, వాళ్ళు ఒక్కొక్క ఊరు నుంచి వెళ్ళి అక్కడికి ఆడ ఒక ఒక కాడ చేరి అక్కడ అన్ని విధాలుగా పనులు నేర్చుకొని చక్కగా చేస్తున్నారండి. అంటే వాళ్ళకు ఇంటి కాడ అంత సపోర్టింగ్ కానీ ఇంకా అంత ముందుకు తీసుకుపోయే ఆలోచన లేకపోవడం, సో ఎన్నో ఎన్నో ఉండుంటాయండి. ఎందుకంటే నేను కూడా ఒక దివ్యాంగురాలిని కాబట్టి ఇంటికాడ దివ్యాంగుల ఆలోచనల్ని వాళ్ళు చేద్దామన్న పట్టుదలకి ఎంకరేజ్ చేసినప్పుడే వాళ్ళు ముందుకెళ్తారండి ఎవరైనా. అట్లాంటి ఆ పొజిషన్లో దివ్యాంగులు ఓన్గా ఏ డిసిషన్ తీసుకున్నా ఎటువంటి సపోర్ట్ అనేది చక్కగా ఇయ్యారండి. అది నా అనుభవంలో నేను చూశాను కాబట్టి, నేను కూడా ఒక దివ్యాంగురాలు కాబట్టి ఎంత ఎంత ఆరాటం ఉంటుంది, మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి, మనం ఇక్కడే ఉండిపోతున్నాం అని చెప్పి ఒక టెన్షన్ అయితే ఘోరంగా ఉంటుందండి. వాళ్ళందరూ ఒక కాడ చేరి ఒక అన్ని రకాల కొన్ని పనులు అయితే నేర్చుకొని చక్కగా చేస్తున్నారండి. సో నాకైతే అనిపించింది నా జీవితం మొత్తం రిపీట్ అయిందండి. నేనైతే అంత ఆలోచించి మళ్ళా నాకు అది మైండ్ కాసేపు ఇట్లా అంతేనండి, ఇక బాగా ఇట్లా ఏమంటారు ముద్దు వారిపోయినట్టు అయింది, మా తలకాయ అంతా తిమ్మిరెక్కినట్టు అయిందండి. అట్లా అయింది పరిస్థితి. కాబట్టి మీకు ఎక్కడన్నా దివ్యాంగులుగా ఎవ్వరు కనపడ్డా వాళ్ళకి ఏదో ఒక రకంగా సపోర్ట్ చేయండి. మీరు ఈ ప మీకు మీకు వచ్చిన ఏదో ఒక పనిలో జాయిన్ కావండి. మీకు ఏ పని వస్తే ఆ పని నేర్చుకోండి, మీరు ముందుకెళ్ళండి అని కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్, the request. చూడండి, ఇలాగా నేనైతే ఇలా క్లాత్ అయితే వేస్తున్నాను.
షేప్ బెల్ట్కి ఈ క్లాత్ అయితే మనం లోపల వేయాలండి, స్టిఫ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఎక్కడ ఆడపిల్లలైనా మగబ్బాయిలైనా దివ్యాంగులుగా ఉండి వెనుకబడి ఉంటున్నాం, ఏం చేయలేకపోతున్నాం అన్న వాళ్ళందరికీ మీ వంతుగా ధైర్యం ప్రసాదించి మీ వంతుగా ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నా. వాళ్ళకు వాళ్ళలో చేయాలన్న పట్టుదల, చేయాలన్న ఆలోచన ఉంటుంది. వాళ్ళకు ఏదో ఒక పని చేయాలంటే ఆ పని వాళ్ళకు వాళ్ళే వెలికి తీసి ముందుకు వాళ్ళని వెలికి తీసి ముందుకు నడిపించేంత కొంచెం అన్న వాళ్ళకు మాట సహాయం చేయండి. చూడండి, మనం డాట్ ఇక్కడ షేప్ బెల్ట్కు లోపల క్లాత్ అయితే వేసి ఈ విధంగా నీట్గా కుట్టుకోవాలండి. షేప్ బెల్ట్ అన్నీ కూడా రెడీ చేసుకొని ఇలాగ మనమైతే పార్ట్కు జాయింట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా లోపల ఎక్కువ వచ్చిన క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి, దట్టగా ఉండేలా. చక్కని కట్టింగ్, చక్కని స్టిచ్చింగ్ అయితే మన ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇలాగా చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ముందుగా డాట్స్ ముందట కూడా ఎంత నీట్గా వచ్చాయి. నేనైతే ముందు పార్ట్ కొలుస్తున్నానండి, ఎందుకంటే ఏమన్నా ఎక్కువ ఉంటే ఇప్పుడు మన షేప్ బెల్ట్ కుట్టే రెండో కుట్టేస్తాం కదా, అప్పుడు కొంచెం ఎక్కువ పట్టేసుకుంటే అక్కడికక్కడ సరిపడుతుంది.
చూడండి, ఇలాగా షేప్ బెల్ట్ అన్నీ కూడా వేసుకోవాలండి. ఇలాగా
ఇంకో పార్ట్ కూడా ఈ విధంగా షేప్ బెల్ట్ అయితే అతికేయాలి. చూడండి, మనమైతే ఎంత అవసరం ఉంటుందో అంతే రెడీ చేసుకుంటాం కదా షేప్ బెల్ట్. ఇంకా లోపల ఒక క్లాత్ అతికేయాలి స్టిఫ్గా ఉండడానికి. దాన్ని మనమైతే ఇలాగా చూడండి, ఇలా చక్కగా అనుకునేటప్పుడు క్లాత్ ఎక్కువ కనపడుతుంది. నేను దాన్ని అయితే కట్ చేశాను. ఇలాగ అతుక్కోవాలండి మనం బాడీ పార్ట్ ముందు పార్ట్కి ఇలా చక్కగా సదరి పట్టుకోవాలండి, తేడా రాకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, డాట్ మలచేస్తున్నాను, చాలా నీట్గా ఉంటుందండి. ఇలాగ మలవడం వల్ల ఫ్రీగా ఉంటుందండి, ముందట ఇంకా పట్టేసినట్టు ఉండదు, చక్కగా ఉంటుంది. ఆ డాట్ను అలాగ మలవకుంటే పట్టేసినట్టు ఉంటుందండి ఇట్లా ఫిట్గా. మన డాట్ మలవడం వల్ల చాలా ఫ్రీగా నీట్గా కనపడుతుందండి. చూడండి, ఇలాగా నేనైతే కొలిచి చూస్తున్నానండి, మనకైతే ఉక్సుల పట్టి ఎంత ఉంది అని సేమ్ దాని అంతే వచ్చింది. మనమైతే ఇక రెండో కుట్లు అయితే వేసుకోవాలండి.
నాకు ఒక కుట్టు వేసినాకనే నేనైతే కొలత చూశాను కదా. ఇప్పుడు నెక్స్ట్ కుట్టు కూడా వేసేసుకోవాలి. చక్కగా అన్ని ఇలాగ నీట్గా చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఎక్స్ట్రా ఉన్నంత క్లాత్ అంతా కూడా ఇలా కట్ చేసుకొని నీట్గా చేసుకోవాలి. రెండు ఒక అంతా ఉన్నాయని చూశానండి, ఒక అంతే ఉన్నాయి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలా కట్ చేసుకోవాలి. రెండు దిక్కుల రెండు షేప్ బెల్ట్కు రెండు కుట్లు అయితే వేసుకోవాలండి. చూడండి, మనమైతే ఉక్సుల పట్టి కాజా పట్టి వేసుకోవాలి కదా, దానికోసం క్లాత్ అయితే మనకున్న క్లాత్ పీసులోనే ఇలాగా రెడీ చేసుకోవాలండి. ఎంత అవసరం ఉంటుందో, ఎంత వెడల్పు అవసరం అనేది చూసుకోవాలి. ఇలాగ చూడండి, ఇప్పుడు మనమైతే కాజా పట్టి వేస్తున్నామండి. తిరమరకేసుకొని ఇలాగ తిరమరకేసుకొని మళ్ళా క్లాత్ ఇలాగ మలుచుకోవాలండి. మళ్ళీ మనం మంచి మరకని చక్కగా సదరాలండి. అక్కడ మనం మలిచేది కరెక్ట్ మల్ మలితే మళ్ళీ దానికి కుట్టు బరోబరి వచ్చేలా నీట్గా సదిరి పెట్టాలండి. ఇలాగా ఫస్ట్ ఒక మడతేసి తర్వాత ఇంకో మడతేసి దాని మీదకి వెళ్ళి కుట్టేసుకుంటూ రావాలి. చూడండి, ఇలాగా ఇలాగా క్లాత్ మీద పడేలా రావాలండి. అటు ఇటు కింద పడకుండా చూసుకోవాలి. చక్కగా క్లాత్ మనం మలిచిన క్లాత్ మీద వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేనైతే ఉక్సుల పట్టి వేసేస్తున్నాను. సో కస్టమర్ అయితే వచ్చారండి, వాళ్ళకి కావాల్సింది ఇచ్చినాను. చూడండి, ఇలాగా ఉక్సుల పట్టి ఈ విధంగా కంప్లీట్ చేసుకోవాలండి. ఎక్కువ ఉన్న క్లాత్ మలిచి ఇలా కుట్టు పెట్టేయాలి. చూడండి, పైనుంచి కూడా ఇంకో కుట్టు ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు మనం బ్యాక్ మలిపి ఇలాగా చక్కగా మళ్ళీ కుట్టు బ్యాక్ మలిపి మంచి కుట్టు వేసుకోవాలండి. ఇలాగా ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా కుట్టుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలాగా మనమైతే ఉక్సుల పట్టి కాజా పట్టి ఇలాగ కొలుసుకోవాలండి. ఎక్స్ట్రా వస్తాయి కదా క్లాత్, మనం కుట్టేటప్పుడు అవన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గల్ల పీసు వేసుకోవాలండి. చాలా చక్కని స్టిచ్చింగ్ అయితే మనమైతే చేసేసుకోవాలి. చూడండి, మన గల్లకి వేయాల్సిన పీసులు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి క్రాస్గా. మనకైతే ఎంత అవసరం ఉంటుందో అంతే చేసుకోవాలండి.
మనకు రెండు పీసులు ఇలాంటి రెండు కొంచెం ఒక రెండున్నర అయితే సరిపోతుంది. చిన్న చిన్న అయితే మూడు నాలుగు పీసులు పడతాయండి. పెద్ద దాంట్లోకి వెళ్ళి కట్ చేసాం కాబట్టి రెండున్నర పీస్ అయితే సరిపోతుందండి. సో మనకైతే ఎంత అయితే అవసరం ఉంటుందో అంతే తీసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ తక్కువ పడితే మళ్ళీ బయటకు మిషన్ కుట్టు బయటకు వచ్చి మళ్ళీ ఆ క్లాత్ను జాయింట్ చేసి మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మంచిగా మనకి ఎంత సరిపోయాల్సిన అవసరం ఉంటుందో అంత తీసుకోవాలండి. ఇలాగా క్రాస్ పీసులు అన్నీ కూడా ఇలాగ జాయింట్ చేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడు చూడండి మనమైతే క్లాత్ అతికేయాలి. ఇప్పుడు పీసు గల్ల పీసు వేయాలి కదా. చూడండి ఈ విధంగా. తొందర ఏం లేదండి, మీరు మెల్లగానే కుట్టండి. ఎందుకంటే గల్ల పీసు వేసేటప్పుడు మనం స్టార్టింగ్ ఎంత అయితే పడతామో అంతే మోతాదులో ఎండ్ అయ్యేరాక వచ్చేలా చూసుకోవాలండి. నేనైతే నెక్కు కొలిసాను మళ్ళీ. చూడండి ఇలాగా మనం గల్ల పీస్ వేయకముందే కొలుసుకోవాలండి, డౌట్ ఉంటే. నేనైతే కొలిసాను, బరాబరి ఉంది. ఇంకా గల్ల పీసు వేసుకుంటూ వస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఇలాగ నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చక్కని ఫిట్టింగ్ వస్తుందండి ఫ్రెండ్స్. మీరు ఏ టెన్షన్ పడకండి, చాలా ఈజీ కటింగ్, ఈజీ స్టిచ్చింగ్. మనకు ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, చక్కటి కటింగ్. సో మీరైతే ఆది బ్లౌజ్ తోటి ఫస్ట్ కట్టింగు అన్ని తీర్ల నార్మల్గా కుట్టడం అన్నీ నేర్చుకుంటే తర్వాతనే డిజైన్కి పోండి. అన్ని ఇన్ని టెన్షన్లు పెట్టుకుంటే ఇంకా భయం వేస్తుందండి. మీరు భయపడకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం నార్మల్గా అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఫస్ట్ నార్మల్గా నార్మల్ జాకెట్ ఫస్ట్, తర్వాత క్రాస్ కటింగ్ అవన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా కుట్టండి. నెక్స్ట్ ఒక మోడల్, నెక్స్ట్ ఇంకొక మోడల్, ఇట్లాంటి చాలా బోల్డ్ అని ఉన్నాయి కదా. ఫస్ట్ మనం normal jacket, cross cut jacket, cross cutting, normal cutting first pickup చేసుకోవాలి. చూడండి నెక్కుకి ఇలాగా నేను రౌండ్ తిరిగే చోట్ల కట్స్ అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే మనకు వెనకకు క్లాత్ మలిపి కుట్టేటప్పుడు చాలా అవైలబుల్గా ఉంటుంది. ప్లస్ మనం పంపకం చేసేటప్పుడు చాలా అవైలబుల్గా ఉంటుంది. పంపకం చేసినాక నెక్కు ఎక్కడిదక్కడ చక్కగా కూర్చుంటుందండి, పట్టేసినట్టు ఉండదు. అందుకోసమని కార్డ్స్ అయితే ఇచ్చుకోవాలండి. చూడండి ఈ విధంగా ఇలాగా చూడండి, నేను నెక్కు క్లాత్ వేసేది అంతా ముందు ఎలాగ మలిచేదని పైనుంచి కుట్టు పెట్టుకుంటూ వచ్చేటోళ్ళం కదా. ఇప్పుడు చూడండి ఇలాగా నేను తిరమరకు మలుసుకుంటేనే మీదికెళ్ళి కుట్టేసుకుంటూ వస్తున్నానండి. చూడండి తిరమర సైడే కుట్టుకుంటూ వస్తున్నాను. అంతకుముందు నేను మంచి మర సైడే వేసుకుంటూ వచ్చేదాన్ని, కుట్టుకుంటూ వచ్చేదాన్ని కదా. అప్పుడు మనమైతే నాకు ఎడమ చెయ్యి వేలు స్పర్శతోటి కుట్టు అయితే ఎక్కడైతుందో అక్కడ వరకు వచ్చేలా ఈ కుట్టు రన్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇలాగా చూడండి చూడండి ఇలాగా నా ఎడమ ఎడమ చెయ్యి ఏలుతోటి ఇలాగా స్పర్శ అంటే కింద కుట్టు ఏడుకుంది అనేది గమనిస్తున్నానండి నేను. గమనించి అప్పుడు మీది క్లాత్ను మనం వెనుక మలిపి ఆ లెవెల్లోనే వచ్చేలా ఏలు సపోర్ట్ చేస్తుందండి. ఎందుకంటే మనం దాన్ని ఏలు వడ్డీ స్పర్శ చూసుకుంటూ ముందుకెళ్తున్నాం కదా. ఇలా కూడా వేయచ్చండి గల్ల పీసు.
గల్ల వరకు ఇలా కూడా కంప్లీట్ చేయొచ్చండి. చాలా చక్కగానే వస్తుందండి ఇలా కూడా. సో ఎక్కువ ఇలా ఉంటుంది, ప్లస్ అలా ఉంటుంది. మనకి ఏ వేలో వస్తే ఎలాగైతే మనకు వస్తుందో అలాగా చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా కుట్టుకోవాలి. చూడండి గల్లంతా కూడా నీట్గానే వచ్చింది, పర్వాలేదు. ఇక్కడ చూడండి నాకైతే మూల మీద కొంచెం తక్కువ పడ్డది, నేనైతే ఆ పీస్ అతకాలండి. దానికోసమని చిన్న పీస్ అయితే చూసేస్తున్నాను. మన మూలల మీద అన్నీ చక్కగా నీట్గా అతుక్కున్నాకనే మళ్ళీ మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలండి. చూడండి హ్యాండ్స్కి అయితే మనకు సైడ్ జాయింట్లు పడతాయి. దానికి సంబంధించిన పీసులు అయితే నేను జాయింట్ చేస్తున్నాను ఇలాగా. చూడండి మనకు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడే వెళ్ళినాయండి, అందులో పీసులు వెళ్తాయి కదా క్రాస్, మనం షేప్ తీసేటప్పుడు దానికి ఈ పీసులు అయితే జాయింట్ చేయాలండి. ఇలాగా పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలండి చక్కగా. చూడండి ఇలాగా ఈ పీసులు వేసేటప్పుడు కూడా తిరమర చూసుకునే వేసుకోవాలండి, కంగారు పడకండి. ఎందుకంటే మళ్ళీ చంకపేగులు కదా, ఇక్కడ రెండు తీర్ల కలర్ అవుతాయండి, మళ్ళీ ఇప్పాల్సి వస్తుంది కంపల్సరీ. కాబట్టి ఫస్ట్ తిరమర చూసుకొని చక్కగా వేసుకోవాలండి. గమనించండి, ఈ టిప్స్ మర్చిపోకండి. తిరమర చూసే వేయాలి ఆ పీసులు, చంకపే చంకపేలికలు. చూడండి ఇలాగ నీట్గా దారాలన్నీ కూడా కట్ చేసుకొని ఇంకో హ్యాండ్ కూడా నేనైతే జాయింట్. చూడండి ఈ హ్యాండ్స్కు కూర సైడ్ వచ్చింది, పట్టేసినట్టు ఉంటుంది. నేను పీస్ ఎక్స్ట్రా పీస్ అతుకుతున్నాం కదా మన సైడ్ జాయింట్లు, దానికి చంక పేలికలు అతుకుతున్నాం కదా, అవి ఏమన్నా పట్టేసినట్టు ఉంటుందని నేను ఆ కూర సైడ్ ఉంది కాబట్టి అక్కడక్కడ చిన్న కార్డ్స్ ఇచ్చానండి. ఇలాగ పైనుంచి వెళ్ళి ఇంకో కుట్టు వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా నీట్గా వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలండి. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే ఫ్రెండ్స్ చాలా చక్కగా చేయగలుగుతారు. మనకు అది బ్లౌజ్ ఉంటే సరిపోతుందండి, చక్కని కొలతలు అయితే వచ్చేస్తాయి. చూడండి ఇక్కడ మూల మీద చూసారు కదా, ఈ మూల మీద నేనైతే చిన్న పీస్ వేయాలి. అలా వేసినాకనే మన హ్యాండ్స్ అతుక్కోవాలండి. అది చిన్నదే కదా ఏమవుతుందిలే అని అయితే అనుకోవద్దు, ఒక ఫిట్టింగ్లో చేంజ్ వస్తుంది కంపల్సరీ. చూడండి ఇలాగ నీట్గా అంతే మందం కట్ చేస్తాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంది. ఇలాగ రెండు సైడ్లో కూడా ఇలాగా అతకాలండి.
ఇలాగా
రెండు కూడా అతికినాకనే మనం హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలండి చక్కగా. చూడండి ఇలాగా చక్కని ఫిట్టింగ్ అయితే వస్తుందండి. నీట్గా కట్ చేయాలండి ఇలాగ మూలల మీద అయితే తక్కువ పడ్డప్పుడు. చూడండి మనం ఇప్పుడు షోల్డర్ కుట్టు ఉంది కదా, మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు చిన్నగా కట్స్ అనేవి పెడుతున్నాం కదండి. ఆ కట్స్ను షోల్డర్ కుట్టుకు సెంటర్ పాయింట్గా వచ్చేలా చూసుకొని ఇలాగ కొలుసుకుంటూ ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడి నుంచి వెళ్ళి కుట్టుకుంటూ రావాలండి. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కడకుంటుంది ఉండనివి, ఇంకా ఆ నుంచి వెళ్ళి అయితే మనం కుట్టుకుంటూ రావాలండి ఇలాగా.
ఇలాగా కుట్టుకుంటూ రావాలండి.
చూడండి మనకైతే సౌండ్ కొంచెం రోడ్డు దగ్గర ఉందండి, కొంచెం ఏమనుకోవద్దు.
చూడండి, ఇలాగ నీట్గా ఒకే మోతాదులో కుట్టు పడేలా చూసుకుంటూ రావాలండి. చూడండి, మనకు సెంటర్ పాయింట్కు మనం కట్ చిన్న కార్డ్స్ ఇచ్చిందిను షోల్డర్ కుట్టు ఒకేలా వచ్చింది కదా, ఇలా వస్తే చక్కగా ఉంటుందండి. ఏమన్నా మీరు తొందరపడి జరిగి వచ్చినట్టయినా కూడా మళ్ళీ ఇప్పి స్టార్టింగ్ నుంచి రావాలండి. ఎందుకులే ఇప్పడమని అనుకుంటే మాత్రం హ్యాండ్ సెట్టింగ్ అనేది మిస్ అవుతుంది. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనకు ఆ centre point cut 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 చేసింది షోల్డర్ కుట్టు ఎలాగ సెంటర్ పాయింట్కి వస్తుందో అప్పుడే చక్కగా హ్యాండ్ అనేది చక్కగా ఉంటుందండి. చూడండి, ఇలాగా ఇంకో హ్యాండ్ కూడా మనం అతికేద్దాం. చూడండి, ఇట్లాగా సెంటర్ పాయింట్ ఇలా చూసుకోవాలి. ఎక్కడికైతే వచ్చిందో అక్కడి నుంచి వెళ్ళి ఇలాగా కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఇలాగా మనకైతే కస్టమర్ వచ్చారండి, వాళ్ళకి కావాల్సింది ఇస్తున్నాను. చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ హ్యాండ్స్ కూడా చాలా జాగ్రత్తగానే చూడాలండి. కొంచెం లెఫ్ట్ రైట్ రెండు దిక్కులా చూసుకుంటూ వేసుకోవాలండి. మనము ఇట్లా కరువు తిప్పేస్తాం కదా, అది ముందు సైడు వచ్చేలా చూసుకోవాలి, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇంకా రెండో కుట్టు కూడా ఇలాగ వేసుకోవాలండి. ఫస్ట్ కుట్టులోనే రెండో కుట్టు వచ్చేలా చూసుకోవాలి. ఏమంటారు, బలం ఎక్కువ ఉంటుంది, కుట్టు అనేది బందోబస్తు ఉంటుందండి. ఇప్పుడు మన హ్యాండ్స్కి అయితే కూర సైడ్ కుట్టేస్తున్నాం. మనమైతే ఎంత అయితే వదులుకున్నాము కదా, మనం పంపకానికి ఖర్చుల కోసం ఎంత వదులుకున్నామో అంతలోనే ఉండాలండి మన వర్క్ అంతా కూడా హ్యాండ్స్కు. చూడండి, కూర కుట్టాను, మనం కార్డ్స్ ఇచ్చాం కదా చిన్నగా. చూడండి, ఇంకో హ్యాండ్స్ కూడా నేనైతే కూర సైడ్ కుట్టేస్తున్నాను. ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ మనం కట్స్ ఇచ్చాం కదండి, చూడండి ఇలాగా ఎక్కడైతే ఇచ్చామో అక్కడ నుంచి వెళ్ళి మనం మలుపుకోవాలండి. ఇలాగ పంపకానికి ఇది మనం పంపకం చేసుకునేడానికి ఇలాగ మలుపుకోవాలండి. స్టార్టింగ్ కట్స్ పెట్టింది, ఎండింగ్ కట్స్ పెట్టింది ఈక్వల్గా మలుచుకుంటే మనకు బరాబర వస్తుందండి. ఇంకా రెండు దిక్కులా కూడా అలాగే చేయాలండి. చూడండి, ఇలాగా రెండు హ్యాండ్స్ కూడా అలాగే చేయాలి. చూడండి, ఇలాగ నీట్గా వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
చూడండి, నేనైతే బ్యాక్ పార్ట్కు మనకైతే పీస్ కావాలండి. రెండు ఇంచులైనా పర్వాలేదు, ఇంచున్నరైనా పర్వాలేదండి. మనం చక్కగా ఇలాగా తీసుకోవాలండి. రెండు కూడా ఇలాగా మనమైతే చక్కగా కట్ చేసుకొని జాయింట్ చేసుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలాగా నీట్గా చేసుకోవాలండి. చూడండి, ఇలాగా నీట్గా మనమైతే కూర కుట్టుకోవాలండి. ఇది సరిపోతుందా లేదా అనేది చూస్తున్నానండి నేను. మనకు సరిపోకుంటే ఇంకొక కొంచెం పీస్ అతుక్కోవాలి. సరిపోయేటట్టు ఉంటే ఇంకా కూర సైడ్ ఇలాగ కుట్టుకోవాలండి. చూడండి, ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, ఇలాగా ఇక్కడ మనం చూడండి డాట్స్ ఉన్నది కదా, అక్కడ చిన్నగా ఒక ఫిల్ ఇవ్వాలండి. ఒక కుచ్చు పెట్టాలండి చిన్నగా మనం, ఎందుకంటే వెనకకు మలిపి పంపకం చేసేటప్పుడు చాలా అవైలబుల్గా ఉంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది, పట్టేసినట్టు ఉండదు, చక్కగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుందండి. చూడండి, ఇలాగా నీట్గా చేసుకోవాలండి. ఇంకా పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలండి ఇలాగా. చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకోవాలండి. సో మనకైతే దారం అయిపోయిందండి. మళ్ళీ ఇంకో పీస్ అయితే తీసి పెట్టాను, అందులో ఉందండి, దాన్ని మళ్ళీ ఓపెన్ చేసి పెట్టాను ఇలాగా. చూడండి, ఇలాగ నీట్గా వచ్చేలా చూసుకోవాలండి. ఇప్పుడు మనం back part front part joint చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి, వీలైతే కొంచెం అంతా పెంచామన్నారండి చేతులు, కొంచెం నేను కొంచెమే పెట్టేశాను, అంతే వచ్చిందండి బరబ్బరే మనం అనుకున్నంత. జస్ట్ ఒక్క పావించుల ఒక రెండు గీతలు మూడు గీతలు చిన్న చిన్న గీతల మందం ఎక్కువ ఉన్నా కూడా మనం బుజ్ మనం హ్యాండ్ కుట్టు హ్యాండ్ జాయింట్ చేసే దాంట్లో కొంచెం కుట్టేసుకున్నా కూడా వస్తుందండి సరిపోయేంత. చూడండి, ఇప్పుడు back part front part front part కూడా మనమైతే జాయింట్ చేస్తున్నాం. సైడ్ జాయింట్లు చూడండి, ఇలాగా నడుం కానుంచి మొదలేస్తానండి నేనైతే కుట్టు. ఇప్పుడు చూడండి, సింపుల్గా ఒక కుట్టు అయితే వేస్తానండి. ఫస్ట్ ఒక కుట్టు మామూలుగా వేసినాక తర్వాత ఆది బ్లౌజ్తోని కొలత చూసి లూజు టైట్ చూసుకుంటూ వేసుకుంటూ వస్తానండి. ఇప్పుడు మామూలుగానైతే జాయింట్ చేస్తున్నాను ఇలాగా. చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి.
ఇంకో సైడ్ కూడా అలాగనే వేస్తానండి. ఫస్ట్ ఒక కుట్టు వేసినాకనే మనం కొలత చూసుకుంటాను. సో నాకు వచ్చిన నేను చేస్తున్న విధానం ఫ్రెండ్స్ పర్ఫెక్ట్గానే ఉంటుందండి, ఏం ప్రాబ్లం ఉండదండి. చూడండి ఇప్పుడు నాకైతే ఇక్కడ హ్యాండ్స్కు కుట్టు తక్కువ ఉండదండి, పెరిగి వచ్చింది ఒక సైడు. కాబట్టి మనం హ్యాండ్ జాయింట్ చేసిన దాంట్లో మనకి ఎంతైతే ఉన్నదండి, ఎంతైతే ఎక్కువ వచ్చిందో అంత కుట్టు వేసుకుంటే ఇప్పుడు బరాబరి ప్లస్ గుర్తు వస్తుందండి. చంకలో సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ప్లస్ గుర్తు రావాలండి. మనం ఏదైతే పెరుగుతుంది అనేది చూసుకుంటే అక్కడ ఇక్కడైతే పెరిగిందంటే అక్కడ తక్కువ కుట్టు పడ్డట్టు, దాన్ని మళ్ళీ మనం కుట్టేసుకోవచ్చండి. ఏం టెన్షన్ లేదు, ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు, చక్కగా వేసుకోవచ్చండి. మళ్ళీ చక్కగానే సెట్ అవుతుంది జాకెట్ కూడా, ఏం ప్రాబ్లం రాదు. చూడండి నార్మల్గా కుట్టు అయితే నేనైతే వేసేసి తర్వాతకి మళ్ళీ మనమైతే ఆది బ్లౌజ్ ఉంది కదా, మనకు ఎంత అవసరం ఉన్నది, లూజ్ ఎంత టైట్ ఎంత అనేది చూసుకుంటా ఇంకా నెక్స్ట్ కుట్టు అయితే వేసుకోవచ్చండి చక్కగా.
తర్వాతనైతే ఆది బ్లౌజ్తోనైతే కొలత చూస్తానండి.
చూడండి మనమైతే ఇప్పుడు హ్యాండ్ చూసేస్తున్నాం కదా ఇలాగా. చూడండి మనమైతే ఇలాగా చూసుకొని కుట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఇంకో సైడ్ కూడా ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూడండి మనం ఫస్ట్ హ్యాండ్స్కి వేసాం కదా, అంతే మళ్ళీ సెకండ్ హ్యాండ్స్కి అయితే చూసేస్తున్నాను నేను. చూడండి ఇలాగా ఇంత కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చాలా సింపుల్గా చేసుకునే చక్కని టిప్స్ అయితే ఉంటాయండి. ఏం లోడ్ వేసుకోవాల్సిన పని లేదండి మైండ్ మీద. చాలా అల్గటి పనిగా నేర్చుకొని అల్కగా పని అంతా కంప్లీట్ నేను నేర్చుకునేదాకా అల్కగా నేర్చుకోవచ్చండి. చూడండి ఇప్పుడైతే టైట్ కుట్టేనండి ఇక ఫైనల్గా ఇలాగా ఒక రఫ్ ఇవ్వాలండి ఎండింగ్ అప్పుడు. దారం ఇప్పుకోపోయి మళ్ళీ కుట్లన్నీ పిగిలిపోతాయండి, కుట్లంతా ఓపెన్ అవుతాయి. అప్పుడు ఇంకా ఆ కుట్టుకు వాల్యూ ఉండదండి. కాబట్టి మనం ఫైనల్కి వచ్చేటప్పుడు ఎండ్ అవుతున్నప్పుడు రఫ్ ఇవ్వాలండి, స్టార్ట్ అవుతున్నప్పుడు రఫ్ ఇవ్వాలి, ఎండ్ అవుతున్నప్పుడు రఫ్ అయితే ఇవ్వాలి. చూడండి మనం అయితే స్ట్రేట్గా లైన్స్ అయితే ఏం వేసుకోలే కదా, మనకు అది బ్లౌజు హ్యాండ్స్ ఉన్నాయి కదా, అంతే మోతాదులో ఇలాగ వేసుకోవాలండి.
చూడండి, ఇలాగా ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలండి ఇప్పుడు మనం. చూడండి, ఇలాగా ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. చక్కని ఫిట్టింగ్ మనం అందిస్తే కస్టమర్ మనకు చక్కని పేరిస్తారండి, చక్కగా వర్క్ ఇస్తారు. సో మనమైతే ఎంత చేతనైనంత చేతనైనంత పని చేసుకుంటూ ముందుకెళ్ళాలండి. ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. రానున్న రోజులలో ఖర్చులు అయితే బాగున్నాయి. Thank you for watching.